కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రాబోయే రోజుల్లో వాళ్ళ కృషి, వారి యొక్క అభివృద్ధి ఎలా ఉంటుందో ముందుగా చూశారు. ఇంతకు మించిన అభివృద్ధి ఇంకా ముందుంది. అదేవిధంగా ఇరగాలమ్మ గుడి, ఇరగాలమ్మ చెరువు, స్వర్ణాల చెరువు. పార్టీలో చేరేటప్పుడు పిలుస్తున్నప్పుడు మీరు స్టేజ్ పైకి ఎక్కి వన్ బై వన్ అటు పక్కకు దిగుతూ ఉండండి. ఎవరు కూడా తోసుకోవద్దు. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి పేట విజయాచారి, కాకులూరు కృష్ణమూర్తాచారి, తర్వాత నగర అధ్యక్షులు చిలకచర్ల పిచ్చయాచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ పులికల్లు తర్వాత పార్టీలోకి ఆహ్వానిస్తూ కాలూరు ఈశ్వరరావు, తర్వాత రేవర్ శివ, పనబాక గణేష్, పనబాక గణేష్, పనబాక రవి, కురిచేటి పెంచలయ్య, కాకులూరు ప్రకాష్ రాజ్, గుమ్మడిపూడి సీనయ్య, కామనూరు కృష్ణమాచారి, కల్లం సుత్తూరు తిరుమల, మాగాడి సురేష్, కృష్ణాచారి, ఈశంపాడి ఆనంద్, గణేశం సురేష్, పేరువారి పెంచలయ్య, కందుకూరు బ్రహ్మయ్య, కందు రాజేష్, బాలయ్య గోపి, ఎస్కే షాజిద్, ఆవుల గోపి, పొంగూరు మధు, దేవల శ్రీనివాసం. ఉమ్మడి ఏవైతే మన జనసేన అభ్యర్థిగా నేడు
ఏర్పాటు చేసిన వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు యాక్చువల్గా ఈ సభ 6 గంటలకు అనుకున్నది, 4 గంటలు ఫస్ట్ అనుకున్నారు. తర్వాత ర్యాలీ ఉండటం వల్ల దీన్ని ఒకరో పోస్ట్ పోన్ చేయటం జరిగింది. దానికి అన్యదా ఎవరు భావించొద్దని కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. ఈ రాష్ట్రంలో ఈరోజు అరాచక పాలన జరుగుతుంది. ఎందుకంటే మనం ఉండేది ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామ్య దేశాల్లో ఎక్కువ జనాభా కలిగిన దేశంలో భారతదేశం నెంబర్ 1. ఎంతో కాలం బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు పరిపాలించినప్పుడు కంప్లీట్గా అరాచకాలే, ఎవరు మాట్లాడటానికి లేదు, ఎవరు మాట్లాడినా తీసుకుని జైలు వేసేవాళ్ళు. అలాంటిది మళ్ళా ఈ 2019 నుంచి 24 దాకా చూస్తున్నాం. వ్యాపారస్తులు ఎక్కడ చూస్తే అక్కడ వణికిపోతున్నారు. ఏ రోజు వాళ్ళు కొట్టు కొట్టేస్తారా, లేదంటే ఏ రోజు వాళ్ళు లైసెన్స్ తీసేస్తారా, లేదంటే ఏ రోజు స్టేషన్ తీసుకుపోతారా, ఇలాంటి పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అందుకని రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీలో ప్రజలు వెక్స్ అయిపోయి ఉన్నారు. ఈరోజు మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, మనం ప్రత్యేకంగా నెల్లూరు తీసుకుంటే నెల్లూరు 2014 నుంచి 19 దాకా అనేక కార్యక్రమాలు చేసాం. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, దోమలు లేని నగరం చేయడానికి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ 550 కోట్లతో శాంక్షన్ చేసి 90% పూర్తి చేసాం. అంటే 365 రోజులు స్వచ్ఛమైన నీరు ఉండాలని 37 కిలోమీటర్లు ఉన్న సంగం బ్యారేజ్ నుంచి లైన్లు వేసి నెల్లూరు మొత్తం కంప్లీట్గా అండర్గ్రౌండ్ లైన్లు వేసాం. జస్ట్ ఇంటికి కనెక్షన్స్ ఇవ్వాలి. నేనున్నప్పుడు 3 వార్డులు కూడా ఇచ్చాను, అయితే మిగతా వాళ్ళు ఇవ్వాల. అందరూ ఆ బ్లూ పైపులు బ్లూ పైపులు అంటున్నారు, అవి జస్ట్ కనెక్షన్ వేయటమే, అది వదిలేశారు. అదే 550 కోట్లు. పేదల నిరుపేదల కోసం 2360 కోట్లతో 43,000 హౌసెస్ శాంక్షన్ చేసి కన్స్ట్రక్ట్ చేశాం. అవి కూడా సరిగ్గా ఇవ్వాలి. ఎక్కడికి పోయినా సార్ నేను మాకు హౌస్ ఇస్తామన్నారు, హౌస్ లేదు. అప్పుడు లాటరీ వేశారు, హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇచ్చినా హ్యాండ్ ఓవర్ చేయలేదు. నిజంగా దారుణం. 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అదేవిధంగా మీకు తెలుసు బారాషహీద్ దర్గా బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. అదేవిధంగా నెక్లెస్ రోడ్ ఎవరు ఊహించిన విధంగా 31 కోట్లతో ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసి ఇంకా 2 ఫేజులు చేయాలి. హైదరాబాద్ నగరానికి నెక్లెస్ రోడ్డు ఉంటే మన నెల్లూరు స్వర్ణాల చెరువుకి ఎందుకు నెక్లెస్ రోడ్డు ఉండకూడదని నాకై నేను క్వశ్చన్ వేసుకొని దాన్ని చేయించాను.
ఎవరు నన్ను అడగలా, దోమలే నగరం చేయటానికి నన్ను ఎవరు అడగలా. నాకై నేనే 550 కోట్లతో డిజైన్ చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చి చేయించాను. అదేవిధంగా నాకు వాటర్ పెన్నా రివర్ నుంచి డ్రా చేస్తాం, పెన్నా రివర్ నుంచి. కానీ ఎండాకాలం వాటర్ కిందకి పోవటం వల్ల అక్కడ వచ్చే నీళ్లు స్వచ్ఛమైన నీళ్లు రావు. అధికారులు ఆ రోజు అడిగాను, నెల్లూరుకి 365 రోజులు స్వచ్ఛమైన నీళ్లు కావాలంటే ఇక్కడి నుంచి డ్రా చేస్తే రావు సార్, సంగం బ్యారేజీలో 365 రోజులు స్వచ్ఛమైన నీళ్ళు ఉంటాయి, అక్కడి నుంచి తీసుకురావాలంటే 550 కోట్లు అవుతుంది. ఉన్న లైన్స్ అన్ని మార్చాలి. ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం వేసిన లైన్స్ అవన్నీ తుప్పు పట్టిపోయినాయంటే 550 కోట్లతో చేసాం. అది ఎవరు అడగల. సంగం బ్యారేజ్ తీసినా టీడీపీలో నువ్వు ఉండవు, నువ్వు చంద్రబాబు నాయుడు కలవాలంటే నీకు ఇంటర్వ్యూ అవసరం లే, నేరుగా వెళ్ళిపోతుంటావు, డైరెక్ట్గా వెళ్తుంటావు, నీకేదైనా చేస్తాడు. ఈరోజు 5,260 కోట్లు నెల్లూరుకి ఇచ్చారు. నెల్లూరు బ్రహ్మాండంగా డెవలప్ చేశావు, నెల్లూరు ప్రజల్లో గుండెలు శాశ్వతంగా ఉండవు. నేను కూడా ప్రజలకు సేవ చేయాలంది, కానీ వైసీపీలో మాకు ఇంటర్వ్యూ జరగదు. ఒకవేళ ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తే ఆడికి పోతే గుంటూరుకి అక్కడ వేరే వాళ్ళు మాట్లాడతారు, ఆయన మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నోసార్లు అడిగి వెనక్కి తిరుక్కొని వచ్చా, నాకు ఇన్సల్ట్గా ఉంది. అదే నీకైతే చంద్రబాబు నాయుడు దగ్గర డైరెక్ట్ ఇంటర్వ్యూ, నేను కూడా తెలుగుదేశంకి వస్తాను, మనం కలిసి చేస్తామనే ఉద్దేశంతో వచ్చాడు. ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నా, ఏదైనా నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే కొన్ని ప్రాజెక్ట్స్కి కేంద్ర ప్రభుత్వం షేర్ ఉంటుంది, వాళ్ళు 40% ఇస్తారు, మన 60% ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులకి వాళ్ళు 25% ఇస్తారు, మన 75% ఉంటుంది. ఆ రోజు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మనకు తెలుగుదేశం ఎమ్మెల్యే ఎంపీ లేరు. సో ఢిల్లీకి సంబంధించి ఏ పనైనా నేనే పరిగెత్తాను ఢిల్లీకి. అలా కాకుండా తెలుగుదేశం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను, నెల్లూరుని వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే ఇళ్ల కోసం ఎక్కడికి పోయినా పేదలు ఇల్లు అడుగుతున్నారు, నేను ఒకటే చెప్తున్నా, ఈసారి నెల్లూరు సిటీ 54 డివిజన్లో ఉన్న పేదలు నిరుపేదలు ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరినీ నేనే పిలిచిస్తాను, మీరు రాబడలే, మీరు ఎవ్వరు రాబడలే, నేనే పిలిచిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ కేసు గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. పార్టీలో చేరుతున్నారు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా విజయ్ ఆచారి, సుబ్రహ్మణ్యం ఆచారి, కృష్ణమూర్తి ఆచారి, బ్రహ్మయ్య ఆచారి మరియు వారి అనుచరులు ఎంతోమంది ఈరోజు 60 మంది పైగా యాక్చువల్గా ఈరోజు చేరుతున్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. వాళ్ళందరం పాత కొత్త అందరం కలిసి చేస్తాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకు చేసే సేవలో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ దగ్గర డిజైన్ చేయించాం. బ్రహ్మాండంగా చేశారు. 49 కోట్ల 49,000 కోట్లకి నేను టెండర్ ఇచ్చా. అక్కడ 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం రోడ్లకి, డ్రైన్స్కి, ఇళ్ళకి. 9,000 కోట్ల రూపాయలు, అదంతా ప్రజాధనం. అది ఎవరి ధనం అంటే మీరు కట్టిన ట్యాక్సులదే. 9,000 కోట్ల రూపాయలు పోయి, కానీ దాన్ని నాశనం చేసి వదిలేశారు. నిజంగా ఒక్క 1 ఇయర్ కానీ ఉంటే అది కంప్లీట్ అయిపోయేది. అది కంప్లీట్ అయితే ప్రపంచంలో టాప్ 5 ఒకటి కాదు, ప్రపంచంలో నెంబర్ 1 అయ్యిండేది, నెంబర్ 1. అలా డిజైన్ చేయించాం. ఇప్పుడు మనకు సెక్రటరియట్ ఒక దగ్గర ఉంటుంది, మినిస్టర్లు సెక్రటరీ కూర్చుంటారు. డైరెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది ఇంకో దగ్గర, అంటే కమిషనర్ ఆఫీస్ ఇంకో దగ్గర ఉంటుంది, సూపరింటెండెంట్ ఆఫీస్ ఒకటి ఉంటుంది. అలా కాకుండా ఆ డిజైన్లో ఏంటంటే మినిస్టర్ అయినా, సెక్రటరీ అయినా, డైరెక్టర్ అయినా, కమిషనర్ అయినా, వాళ్ళ కింద స్టాఫ్ అయినా ఒకే ఫ్లోర్లో లేదా 2 ఫ్లోర్లో ఒకే బిల్డింగ్లో ఉండేటట్టుగా డిజైన్ చేసాం. అంటే ఎవరైనా పనులు పోతే ఒక్కొక్క బిల్డింగ్ తిరగబడలే, ఒక బిల్డింగ్ అయిపోతే మొత్తం అందరు అక్కడే ఉంటారు. అంత చక్కగా దాన్ని డిజైన్ చేసాం. దాన్ని నాశనం చేశారు. ఇలా ఈ ప్రభుత్వం ఏది టేకప్ చేసినా అన్నీ పక్కన పడేసింది, ఒక్కడు కూడా చేయలే. కారణం ఏంటంటే వాళ్ళ టార్గెట్ ఒకటే, తెలుగుదేశం టార్గెట్ చేయాలా, తెలుగుదేశం వాళ్ళు ఉండకూడదు, వాళ్ళని జైలుకి పంపిస్తామా, లేదంటే వాళ్ళ బిల్డింగ్ పగల కొడతామా, వాళ్ళని అరెస్ట్ చేస్తామా. ఇది ఈరోజు జరుగుతున్నది. ప్రజలందరూ ఎక్స్ అయిపోయినారు. మీ అందరికీ కూడా చెప్తున్నాను, 2014లో నేను ఎవరిని ఓట్లు అడగలేదండి. నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే, ఈ రాష్ట్రంలో ఎక్కడ కంటెస్ట్ చేయలే. తెలుగుదేశం చేసిన సర్వీస్గా 1993 నుంచి చేశారు. హైదరాబాద్ ఆఫీసులో, మంగళగిరి ఆఫీసులో చేసిన సర్వీసుకు గాను ఆ రోజు ముఖ్యమంత్రి గారు నన్ను క్యాబినెట్కి రమ్మన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం 3 జిల్లాలకు ఇన్ఛార్జ్ ఉన్నా. 35 సీట్లు, 35 సీట్లు, 34 సీట్లు, అందులో 25 గెలిచాం మనం. 34లో 25 గెలిచాం తెలుగుదేశం ఆ 3 జిల్లాల్లో. నేనే ఇన్ఛార్జి. అయితే ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే ముందు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడుతూ ఉంటే ఏదో మా జనరల్గా ఆయన అన్నాడు, నారాయణ నీలాంటి విద్యావంతులు క్యాబినెట్లోకి వస్తే బాగుంటుంది, నువ్వు మంత్రిగా రావచ్చు కదా అన్నాడు. ఆ రోజు దాకా నేను మంత్రి కావాలని కానీ, ఎంపీ కావాలని కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ నాకు ఆలోచనే లేదు.
నాకు అసలు ఆలోచన లేదు. ఎలక్షన్ అయిపోయింది, నేను ఇన్స్టిట్యూషన్స్ వర్క్ చేస్తున్నా. ఆయన ఆ మాట అన్న తర్వాత ఒక్క నిమిషం ఆలోచించా. ఎడ్యుకేషన్లో ఎంతో చేసాం, ఒక మంత్రిగా అయితే అనేకమైన కార్యక్రమాలు చేయొచ్చు, ఎంతోమందికి హెల్ప్ చేయొచ్చు అని ఆ రోజు వెంటనే యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేస్తే పోర్ట్ఫోలియోలు మంచి ఇచ్చారు. అమరావతి రాజధాని కట్టడం, మున్సిపల్ శాఖ, స్వచ్ఛాంధ్ర, అన్నా క్యాంటీన్ సోర్సెస్ అన్నట్టుగానే చేశాను. ఈ రాష్ట్రంలో 114 మున్సిపాలిటీలు డెవలప్ చేశా, నెల్లూరులో డెవలప్ చేశా. నేను జనరల్గా ఒక కార్పొరేటరు ఒక వార్డులో కంటెస్ట్ చేస్తే అతని బాధ్యత ఆ వార్డులో ప్రజల సమస్యలు. ఒక ఎమ్మెల్యే ఒక కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేస్తే ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. నేను 2014 ఎక్కడ కంటెస్ట్ చేయాల, నాకు ఎక్కడా బాధ్యత లేదు. కానీ నెల్లూరులో పుట్టి పెరిగా. నెల్లూరులో హరినాథపురంలో ఒక తాటాకు గుడిసెలో నేను పుట్టి పెరిగింది. ఎంఎస్సీ అయిపోయింది కూడా అక్కడే. ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా అదే తాటాకు గుడిసెలో. ఆనా వెంకటరమణారెడ్డి సోషల్ మీడియాలో వెలుగు వస్తుంటాడు, అతనికే ఫస్ట్ స్టార్ట్ చేసింది ట్యూషన్స్ వాళ్ళ సిస్టర్కి. సో ఒక పేద కుటుంబంలో పెరిగి ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అన్నిటికంటే నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది 50,000 మంది ఉద్యోగులు 1వ తేదీ జీతాలు తీసుకుంటున్నారు నారాయణ గ్రూప్లో. అంటే 50,000 కుటుంబాలు ఈరోజు నారాయణ గ్రూప్ మీద ఆధారపడి ఉన్నాయి. సో ఒక పేద కుటుంబం నుంచి పెరిగి ఉన్నత స్థితి పోయా, అనుకోకుండా మంత్రిని అయ్యా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగా, సార్ అమరావతి రాజధాని కట్టడానికి అనేక దేశ విదేశాలు తిరిగా, అక్కడ మున్సిపాలిటీ ఎలా ఉందో స్టడీ చేశా, వాళ్ళు రోడ్డు స్టడీ చేశా, వాళ్ళు డ్రైన్ స్టడీ చేశా, వాటర్ అన్ని స్టడీ చేశాను. నాకు స్పెషల్ ఫండ్ ఇవ్వండి, నెల్లూరు భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తానంటే ఆయన కాదనకుండా 5,260 కోట్లు నెల్లూరుకి ఇచ్చారు. అంతా ఇంత కాదు. దాంతో ఇవన్నీ డెవలప్ చేశాం. అయితే కొన్ని 10% 15% మిగిలిపోయింది, అవన్నీ కంప్లీట్ చేయాలా. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నా సిటీకి. కంటెస్ట్ చేసేటప్పుడు సిటీలో ఉన్న 2,37,000 ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు నా బాధ్యత. గెలిస్తే మీ అందరూ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా తెలుగుదేశం ఎమ్మెల్యేగా నేను గెలుస్తాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన పొలిటికల్గా వచ్చిన డబ్బులు సంపాదించడం కాదండి, ఆయనకి డబ్బులు అవసరం లే, విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి. నాకు డబ్బులు కావాలంటే ఇన్స్టిట్యూషన్ చేసుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి. ఓన్లీ సర్వీస్ చేయడానికి వచ్చాం. ఆయన కూడా వచ్చిందంటే వైసీపీలో ఉన్నాడు, అక్కడి నుంచి తెలుగుదేశంకి వచ్చాడు. ఆయన రావటానికి కూడా కారణం ఒకటి ఉంది, నన్నే కాంటాక్ట్ చేసింది, నారాయణ టీడీపీలో నువ్వు ఉండవు, నువ్వు చంద్రబాబు నాయుడు కలవాలంటే నీకు ఇంటర్వ్యూ అవసరం లే, నేరుగా వెళ్ళిపోతుంటావు, డైరెక్ట్గా వెళ్తుంటావు, నీకేదైనా చేస్తాడు. ఈరోజు 5,260 కోట్లు నెల్లూరుకి ఇచ్చారు. నెల్లూరు బ్రహ్మాండంగా డెవలప్ చేశావు, నెల్లూరు ప్రజల్లో గుండెలు శాశ్వతంగా ఉండవు. నేను కూడా ప్రజలకు సేవ చేయాలంది, కానీ వైసీపీలో మాకు ఇంటర్వ్యూ జరగదు. ఒకవేళ ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తే ఆడికి పోతే గుంటూరుకి అక్కడ వేరే వాళ్ళు మాట్లాడతారు, ఆయన మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నోసార్లు అడిగి వెనక్కి తిరుక్కొని వచ్చా, నాకు ఇన్సల్ట్గా ఉంది. అదే నీకైతే చంద్రబాబు నాయుడు దగ్గర డైరెక్ట్ ఇంటర్వ్యూ, నేను కూడా తెలుగుదేశంకి వస్తాను, మనం కలిసి చేస్తామనే ఉద్దేశంతో వచ్చాడు. ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నా, ఏదైనా నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే కొన్ని ప్రాజెక్ట్స్కి కేంద్ర ప్రభుత్వం షేర్ ఉంటుంది, వాళ్ళు 40% ఇస్తారు, మన 60% ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులకి వాళ్ళు 25% ఇస్తారు, మన 75% ఉంటుంది. ఆ రోజు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మనకు తెలుగుదేశం ఎమ్మెల్యే ఎంపీ లేరు. సో ఢిల్లీకి సంబంధించి ఏ పనైనా నేనే పరిగెత్తాను ఢిల్లీకి. అదేవిధంగా టిడ్కో ఇళ్ళు 43,000 కట్టమని ఎవరు నన్ను అడగల. నేను అధికారులు అడిగా, నెల్లూరులో ప్రతి పేద వీళ్ళకి ఇల్లు ఉండాలంటే ఎన్ని ఇళ్ళు కావాలంటే 43,000 అన్నారు. 43,000 శాంక్షన్ చేశాం. ఇరగాళమ్మ టెంపుల్ దగ్గర ఘాటు నన్ను ఎవరు అడగలేదు, నేను ఏం చెప్తున్నా, ఘాటు గురించి ఎవరు అడగల. అదేవిధంగా మైపాడు గేటు దగ్గర తెప్పొచ్చు జరిగింది, ఆ ఘాటు గురించి నన్ను ఎవరు అడగలేదు. రంగనాథ స్వామి దగ్గర ఉన్న ఘాటు భద్రత చేయండి అని నన్ను ఎవరు అడగల. ఒక్క కోనేరు, మూలాపేట కోనేరు మాత్రం అక్కడికి పోతే ఆడ స్మెల్ వస్తూ భయంకరంగా కోనేరు ఉంటే అక్కడ వాళ్ళు అడిగారు, సార్ ఈ కోనేరు రిపేర్ చేయమని. దాన్ని బ్రహ్మాండంగా గ్రానైట్ చేసాం. పెన్నా రంగనాయకులపేట దగ్గర వరకు 90% అయిపోయింది, 60 అడుగుల ఘాటు. కానీ పూర్తి చేయలే, కొద్దిగా 10% మీరు. మైపాడు దగ్గర గేట్ బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. అవి ఎవరు నేను అడగలేదండి, నాకే నేను చేశా, ఎవరు అడగలేదు నిజంగా. ఈ ఘాట్లు చేయడానికి కూడా బారాషాహి దగ్గర బ్రహ్మాండంగా ఘాటు పెట్టాం, ఎవరు అడగలేదు. ఆ ఘాట్లు ఎందుకు చేశానో కూడా చెప్తాను, కారణం ఏనండి. నేను గోదావరి పుష్కరాలకి నేను కన్వీనర్ని, ముఖ్యమంత్రి గారు నన్ను కన్వీనర్గా పెట్టారు. 2,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 3 నెలల్లో ఖర్చు పెట్టాలన్నారు రోడ్లకి, డ్రైన్స్కి, ఘాట్స్కి. అక్కడ 5.8 కిలోమీటర్ల పొడవుండే ఘాట్లు కట్టాం.
కృష్ణా పుష్కరాలకి నేనే కన్వీనర్ని, నన్నే హెడ్గా పెట్టారు. అక్కడ కూడా 2000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 4 నెలల్లో ఖర్చు చేయాలి రోడ్లు, డ్రైన్స్, ఘాట్లు కట్టమని. అక్కడ కూడా ఒక 5 కిలోమీటర్లు ఘాటు కట్టాం. నాకు ఒకటే ఆలోచించింది, ఎక్కడో ఇతర జిల్లాల్లో ఘాట్లు కట్టేటప్పుడు మన నెల్లూరులో ఎందుకు చక్కగా ఘాట్లు కట్టుకోవద్దని నేనే రంగనాయక స్వామి ఘాట్ నేనే పెంచాను, బారాషాహి దగ్గర నేనే చేశాను, ఇరగాళమ్మ దగ్గర చేయించాను, మైపాడు గేట్ దగ్గర చేయించాను. ఎవరు అడగలా. కృష్ణా పుష్కరాలకి గోదావరి పుష్కరాలకి కన్వీనర్ ఉండి అక్కడ పెద్ద పెద్ద ఘాట్లు కట్టా కిలోమీటర్లు. కాబట్టి మనం నెల్లూరుకు కూడా ఉండాలని చేశా. ఎవరు నిజంగా అడగలేదు నన్ను. అన్నా క్యాంటీన్స్ పెట్టుకుని ఎవరు అడగలా. అన్నా క్యాంటీన్స్కి నేనే ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో. ప్రతి మున్సిపాలిటీలో అన్నా క్యాంటీన్స్ పెట్టాం. మన నెల్లూరులో కూడా ఎందుకు పెట్టకూడదని 7 అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం, మూసేశారు. నిజంగా దారుణం. 5 రూపాయలు చక్కగా మంచి భోజనం, మంచి ఎన్విరాన్మెంటు, అక్కడ బ్రహ్మాండంగా వర్టిఫై టైల్స్ వేసాం, భోంచేసేది వచ్చి గ్రానైట్ స్టోన్ వేసాం, ఫినిషింగ్ నీట్గా చేసాం చక్కగా. అవి కట్టడానికి తమిళనాడు పోయి అమ్మా క్యాంటీన్స్ చూసి వచ్చా, అక్కడ భోంచేసి వచ్చా. కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్స్ అక్కడ పోయి భోంచేసి వచ్చా. మహారాష్ట్ర పోయా, అన్నీ స్టడీ చేసి అధికారులకి మోడల్ ఇచ్చి చేయించాం. కానీ దాని ఆశ అవి మూయలేదు. కావాల్సింటే అతను రూపాయి పెట్టచ్చు, నేను 5 రూపాయలు పెడితే అతను భోజనం రూపాయి పెట్టుండొచ్చు, లేదా ఉచితంగా పెట్టుండొచ్చు. ఈ రాష్ట్రంలో ప్రతిరోజు 2,25,000 మంది అన్నా క్యాంటీన్స్లో భోంచేస్తున్నారు. వాళ్ళ నోటికాడు కూడగొట్టాడు. అది దారుణం. ఇల్లు టిడ్కో ఇల్లు. అసలు భారతదేశంలో ఎక్కడ కూడా పేదలు నిరుపేదలకి అలాంటి ఇల్లు కట్టల. షీర్వాల్ టెక్నాలజీతో కట్టాం. షీర్వాల్ టెక్నాలజీ కట్టేది 20 అంతస్తులు, 30 అంతస్తులు, 40 అంతస్తులు ఉండే బిల్డింగ్ లేదు. 4 అంతస్తులు ఎక్కడ కట్టరు. అసలు పేదలు నిరుపేదలకైతే భారతదేశంలో ఎంతవరకు ఎక్కడ షీర్వాల్ టెక్నాలజీ కట్టల. దానికి చదరపు అడుగుకి 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఆ పోర్ట్ఫోలియో ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 114 మున్సిపాలిటీస్ ఉంటే 11 లక్షల ఇల్లు నేను శాంక్షన్ చేశాను పేదల నిరుపేదలకి. మన నెల్లూరుకి 43,000 శాంక్షన్ చేశాను. నాకు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఒక మాట చెప్పారు, నారాయణ నువ్వు అనేక దేశ విదేశాలు తిరిగావు, అక్కడ పేదల ఇల్లు ఎలా ఉన్నాయో చూసావు, అంతకంటే బెటర్ ఇల్లు ఇక్కడ కట్టు. ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు అన్నారు. అంతే, ఖర్చు ఎక్కువైనా పర్వాలే. అప్పుడు నేను స్టడీ చేసి ఇతర దేశాల్లో ఎలాంటి టెక్నాలజీ కడుతున్నారని స్టడీ చేసి షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చి కట్టాను. కానీ దాన్ని నాశనం చేశారు. ఆడ చక్కగా వర్టిఫైడ్ టైల్స్ వేసాం, ఏ గ్రేడ్ వర్టిఫైడ్ టైల్స్. మహిళలు అంటుండే గ్రానైట్ వేయించా, విండోస్ బ్రహ్మాండమైన విండోస్ పెట్టించాం.
వాల్స్ అన్ని పుట్టి పెట్టి ఫినిష్ చేసాం. డ్రైనేజ్ అంతా అండర్ గ్రౌండ్ చేసాం. అక్కడ చక్కటి రోడ్లు వేసాం, చక్కటి పార్క్. మీరు జనార్దన్ కాలనీ పోయి చూడండి పార్క్. ఆ రోజు అధికారులు పార్క్ పెట్టమంటే సార్ పేదలకు ఎక్కడ మేము పార్కులు కట్టలేదు సార్ అన్నారు. అంటే పేదల పిల్లలు ఆడుకోబడలేదా, వాళ్ళకి అవసరం లేదా అని ఆ రోజు నేను క్వశ్చన్ చేశాను. చేసి వెంటనే చేయండి అంటే 1 కోటి రూపాయలతో అక్కడ పార్క్ కట్టాం. జనార్దనుడి కాలంలో పేదల కట్టిన కోటి రూపాయలు పూర్తి చేశారు. జిమ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టారు, కానీ దాన్ని నాశనం చేశారు. ఇలా అనేక కార్యక్రమాలు, బారాషాహి దర్గా కావచ్చు, లేదా షాదీ మంజిల్. ఆ రోజు ముస్లిం సోదరులు సార్ మాకు పేదలకి ఒక మంచి షాదీ మంజిల్ కావాలంటే 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాము. అంటే ముస్లిం మహిళలు వాళ్ళకి సపరేట్గా ఒక హాస్పిటల్ కావాలంటే గౌస హాస్పిటల్, దానికి 2 కోట్లు శాంక్షన్ చేశాం. మీరు అన్నట్టుగా నెల్లూరులో దుమ్ము లేని నగరం కావటానికి 710 కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. సాధారణంగా రోడ్లు వేయటం అంటే ఒక 40, ఇది ఈ రోడ్డు నేను అనుకోవటం 50 అడుగులు ఉంటుంది. 50 అడుగులు రోడ్డు ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు 30 అడుగులు రోడ్డు వేస్తారు, లేదా 40 అడుగులు వేస్తారు. అటు ఒక 10 అడుగులు, ఇటు ఒక 10 అడుగులు వదిలేస్తారు. 2 వెహికల్స్ ఆ రోడ్డు మీదకి వస్తే ఒక వెహికల్ కిందకి దిగద్ది. నుంచి చివరి దాకా end to end roads concept ఇచ్చి నెల్లూరు నగరం మొత్తం 710 కోట్ల రూపాయలతో ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. ఇది ఎవరు అడగలా అసలు ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఏంటి సార్ ఎవరు అడగలా. ఇవన్నీ చేయటానికి ఏంటంటే నేను అమరావతి రాజధానికి మంత్రిని. నాకు ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, నారాయణ నీ మీద నమ్మకం ఉంది, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో మన అమరావతి రాజధాని ఒకటి కావాలి, అలా కట్టమని చెప్పారు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. ప్రపంచంలో ఉండే రాజధానిలో మన అమరావతి టాప్ 5లో ఒకటి కావాలని. దానికి లండన్లో ఉన్న నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని డిజైనర్స్ ఉన్నారు. టాప్.